With you

మామూలుగా ఆడ ఆ రూట్లో పోవాలంటే చెరువుకు పోవాలంటే అదే రూట్లో పోవాలా ఒకసారి కూడా అట్లే ఒకసారి గొడవ అయింది స్టేషన్ వరకు వచ్చినాము ఆడే సెటిల్ అయిపోయింది మళ్ళీ శుక్రవారం రోజు గొడవ జరిగింది గొడవ జరిగినప్పుడు అది రెండు రోజులు శుక్రవారం శనివారం రోజు ఏం మాట్లాడలేదు ఆదివారం నైట్ వచ్చి పిల్లల్ని ఎత్తుకొని ఎట్లా వస్తాయంటే మళ్ళీ నా అన్నాడు పిల్లోని ఇంటికి చేసి ఇట్లా వచ్చి నేను అడిగేదాకా వాడు ఇంటికి వెళ్ళిపోయాడు మళ్ళొచ్చి కొద్దిసేపు ఉండిన తర్వాత అందరూ ఒడ్డుగా వచ్చి ముప్పై మంది వచ్చి కొట్టినారు ఇది ఈ రకంలో కొట్టినారు మళ్ళొచ్చి కంప్లీట్ చేస్తే పోలీసు వాళ్ళు కొడుకు వచ్చి హాస్పిటల్లో ఇచ్చిన వదిలినారు చంపా కూడా వచ్చిన కూడా ఇది చంపే దాన్ని కూడా వెనక్కి పోలేదు వాళ్ళు మాకు దాన్ని రక్షణ చూపించి నా పేరు భాను ప్రసాద్ మాది ఐడి బ్యాంక్ పక్కలో పక్కన ఉన్నది మామూలుగా అక్కడ ఆ రూట్లో పోవాలంటే కూడా ఒకే దారి ఎప్పుడూ ఆధార్లోనే పోవచ్చు చిన్న పూర్ణి ఆధార్లో పోతానేది ఆధార్లో పోకూడదు అనేసి ఆల్రెడీ ఒకసారి గొడవ అయింది ఇప్పుడు మూడు సార్లు జరిగింది మొన్న రీసెంట్గా మన శుక్రవారం గొడవ జరిగింది అప్పుడు ఏం మాట్లాడలేదు ఆదివారం నైట్ వచ్చి పిల్లల్ని ఎత్తుకొని వస్తా వస్తామంటే ఇట్లా గొడవ అయింది మళ్ళీ కొట్టినారు ఇలా కుట్టినారు దెబ్బలంతా అయితే అదే ఐడి బ్యాంక్ పక్కన నేను కొడుకు ఇంటికి అడుగుతున్నాను సీట్లు వచ్చి చేరు మళ్ళీ నా మనం ఎత్తుకొని బేకరీకి పోయినాడు బేకరీకి పోయి వస్తానే రోడ్లు మామూలు నా కొడుకు ఇట్లా నన్ను అడిగే కొందరికి పిల్లలు నా దగ్గర ఇచ్చేసి ఒకే పరుగుతో పోయినాడు నేను పోయి ఇచ్చుకొని వచ్చే కొందరికి నా ఎందుకు వచ్చి ముప్పై నుండి వచ్చి మమ్మల్ని కొట్టినారు రాళ్ళతో కూర్చున్నారు కట్లతో కూట్టినారు గుండాతో కూర్చున్నారు రాళ్ళతో ఇసురు ఇసురు వేసినారు సార్తో కుట్టినారు సార్ని సంపేదా ఎనిపోరు నా పేరు దిప్పలేదనేసి

ఇలా బాత్రూమ్ పోయినప్పుడు ఆ ఏరియా అక్కడ ఆ ఏరియా నుంచి వెళ్ళి వస్తూ ఉండగా మా తమ్ముని మీద ఏమంటే చెప్పి చెప్పి గొడవ అయింది శుక్రవారం జరిగింది గొడవ శుక్రవారం జరిగినాక ఆ రోజు ఒకరికొకరు అరుచుకొని గమ్మున వండిపోయినారు మళ్ళీ టూ టూ డేస్ గ్యాప్ వచ్చి మళ్ళీ సండే ఆ మధ్య ఈవినింగు మా తమ్ముడు అంగడికి నా కొడుకుని ఎత్తుకొని అంగడికి వెళ్తా ఉన్నాడు వెళ్ళి వచ్చేనప్పుడు అక్కడ వేరే వాళ్ళు ఆ మనిషి శంకర్ అనే మనిషి మేర మాల్ నా కొడక అని దానికి మా మా తమ్ముడు వచ్చి మా కొడుకు మా అమ్మ దగ్గర ఇచ్చేసి ఎందుకు మమ్మల్ని అడిగినావా అని క్యాస్ట్ గురించి అడిగినామని అడిగితే వాళ్ళు వచ్చి అడిగిన దానికి మళ్ళీ కుమ్మున ఉండిపోయి మళ్ళీ ఒక పది గంటలకి ఆ మధ్య వాళ్ళు ఇంట్లో ముప్పై మంది వచ్చి మా తమ్ముడి మీద అటాక్ చేసినారు నా మీద నా చిన్న తమ్ముడి మీద నన్ను నడు తోముడి మీద వచ్చి ముప్పై మంది వచ్చి దాడి చేయనారు రాళ్ళు కట్లు ఐరన్ రాళ్ళు అన్నీ ఎత్తుకొచ్చి రక్తాలు వచ్చే మరొకొట్టినారు అకస్మాత్తుగా నైటు ఏమన్నా జరగరాంది జరిగింటే మా పరిస్థితి ఏంటి మాల్ మాల్ నా కొడుకులు అంటే అంత అంత చీపా అంత ఇదా అట్లా అంత ఇదిగా బతున్నామా అన్నామా అంటే అంత చీపా దీనికి మాకు న్యాయం చేయాలని ప్రెస్ వాళ్ళని కోరుకుంటా ఉన్నాము ला बन पाया